నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే రెండు లక్షల రూపాయల వరకు రుణం ఏకకాలంలో మాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తున్న హామీలను తుంగలో తొక్కారని రైతు ఐక్యవేదిక నాయకులు పన్నాల తిరుపతిరెడ్డి జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని అంగడి బజార్లో రైతులతో కలిసి గురువారం మాట్లాడుతూ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కాని రైతులతో కలిసి పెద్ద ఎత్తున మార్చ్ ఇరవై నాలుగున చలో అసెంబ్లీ ముట్టడి నిర్వహించ తలపెట్టినట్లు తెలిపారు.
పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
పన్నాల తిరుపతి రెడ్డి గారు, భూమిరెడ్డి గారు, ఇంకా జిల్లా నాయకులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా కొడిమ్యాల మండల రైతులు సమావేశం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన గవర్నర్ ప్రసంగంలో అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పుడు అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ మొత్తం రాష్ట్రం మొత్తం వంద శాతం రుణమాఫీ అయిందని అబద్ధాలు చెప్పిండు. దానికి నిరసనగా ఖచ్చితంగా వంద శాతం రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగో తారీఖు సోమవారం రోజున అసెంబ్లీ ముట్టడి కోసం సమాయత్తం చేయడం కోసం ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో రైతు జిల్లా రైతు ఐక్యవేదిక తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన అసెంబ్లీలో ఇంత పచ్చి అబద్ధాలు చెప్తుండు. ఉదాహరణకు తీసుకుంటే ఈ జగిత్యాల జిల్లాలోనే రుణమాఫీ కాని రైతులు అరవై వేల మంది ఉన్నారు.
ఓన్లీ ఒక్క జగిత్యాల జిల్లాలే మన కొడిమ్యాల మండలాన్ని తీసుకుంటే పదిహేను వందల మందికి ఇంతవరకు రుణమాఫీ జరగలేదు. ఇంకా కొంతమందికి ఇంకా ఖాతాలలో పడి రిటర్న్ పోయినాయి. ఇట్లా ఈ విధంగా చూసుకుంటే లక్షల మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. తప్పుడు లెక్కలు, అబద్ధపు ప్రచారాలు, అబ మోసపు మాటలు, ఏ విధంగా అయితే ఆ రోజు ఎలక్షన్లలో తప్పుడు అబద్ధాలు ఈ కండువ వేసుకొని తిరిగి నేను రైతులకు మేలు చేస్తా, నేను రెండు లక్షలు తీసుకొని రుణమాఫీ చేస్తా అని తప్పుడు ప్రచారం, నాలుగు వందల ఇరవై హామీలు తప్పుడు హామీలు ఇచ్చి ఏ విధంగా అయితే గండం గట్టెకి సీఎం అయిండో, అయినాక కూడా పదిహేను గత పదిహేను నెలలుగా ఇంకా తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తుండు. కాబట్టి మనం రైతులం ఆ రోజు రైతులు మీకు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నాడు, రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అన్నాడు. అదేవిధంగా అనేక మోసపు మాటలు చెప్పిండు, అవన్నీ చెప్పిండు. ఇక్కడ ఈ ఈ ఈ నియోజకవర్గంలో కూడా, ఇదే మండల కేంద్రంలో కూడా మనకు ప్రజెంట్ శాసనసభ్యుడు తాను కూడా కన్నీటి పర్యంతమే నేను రైతుల కోసం ఏదైనా చేస్తాను ఏడ్చుకొని ఓట్లు తీసుకొని ఇవాళ ఏం చేస్తుర్రు? ఎవరి ఎవరి వాళ్ళ సొంత కార్యకలాపాలు చేసుకుంటారు కానీ ప్రజలను పట్టించుకుంటారా? ఎన్ని మోసపు మాటలు చెప్పిర్రు, ఎన్ని అబద్ధ మాటలు చెప్పిర్రు, ఇంకా కూడా మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన అందరం రైతులందరం ఏకమై ఈ రైతు రుణమాఫీ వంద శాతం ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగే విధంగా, అదేవిధంగా రైతు భరోసా మొన్నటి మొన్న చెప్పిర్రు, ఈ ముప్పై ఒకటి లోపు అంత ఇస్తా అన్నాడు. ఇంతవరకు మూడు ఎకరాలకే దిక్కు లేదు, ఇంకెన్నడిస్తాడో? పదిహేను వేలని ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు తీసుకొచ్చి ఆరు వేలకు తీసుకొచ్చిండు. అయినప్పటికీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రైతు భరోసా రావట్లేదు, రుణమాఫీ ఈ విధంగానే ఉన్నది. కాబట్టి మన రైతులందరూ ఐక్యమై ఈ ఈ సమస్య మీద మనం అసెంబ్లీ ముట్టడించే ఉద్దేశంతో ఈ సమాయత్తం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు రేపు జరగబోయే ఇరవై నాలుగు సోమవారం తారీఖు నాడు సోమవారం రోజున చలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి మన నిరసన వ్యక్తం చేసి మన రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇంకా అనేక అంశాలని రైతులకు సంబంధించిన సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మనం ముందుకోవాలనే సమాయత్తం కోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.